సంక్రాంతి పండగకి తెలంగాణలో మందుబాబులకి షాక్ తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ బెవరేజ్ కార్పొరేషన్స్కి బీర్లు సరఫరా చేసే యునైటెడ్ బెవరేజ్ కార్పొరేషన్ అయితే తెలంగాణకి Kingfisher, Heineken బీర్లను సరఫరా నిలిపివేస్తున్నట్లు ప్రకటించింది. దానికి గల కారణాలను కూడా అఫీషియల్ లెటర్ ప్యాడ్ మీద మెన్షన్ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఆర్థిక సంవత్సరానికి సంబంధించి బీర్లకు సంబంధించి చెల్లింపులు తెలంగాణ ప్రభుత్వం జరపలేదు. తెలంగాణ బెవరేజ్ కార్పొరేషన్ నుంచి తమకు అందాల్సిన బకాయిలు అనేవి రాలేదు. దానికి దానితో పాటు బీర్ల ధరల పెంపు కూడా నిరాకరించింది తెలంగాణ బెవరేజ్ కార్పొరేషన్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఈ కారణాలతో తెలంగాణకి ఎక్కువ డిమాండ్ ఉన్న హెనికెన్ బీర్లతో పాటు Kingfisher బీర్లు రెండింటిని తక్షణమే నిలిపివేస్తున్నట్టు యునైటెడ్ బెవరేజ్ కార్పొరేషన్ అయితే ప్రకటించింది. దీని ద్వారా తెలంగాణలో జనరల్గా ఏం జరుగుతుందంటే ప్రతి నాలుగు వారాలకు ఒకసారి చెల్లింపులు అయితే చేస్తూ ఉండాలి తెలంగాణ బెవరేజ్ కార్పొరేషన్. అయితే ఈ కార్పొరేషన్ సంబంధించి నిధులు చెల్లించకపోవడం, తెలంగాణ నుంచి Kingfisher కి హెనికెన్ బీర్లకి ఎక్కువ డిమాండ్ ఉండడంతో గత నాలుగేళ్లు ఐదేళ్లుగా బిల్లులు అనేవి పెండింగ్లో ఉండడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్టు ప్రకటించింది. దాని ద్వారా అంటే త్వరలోనే నాలుగైదు రోజుల్లోనే స్టాక్ అనేది బెవరేజ్ కార్పొరేషన్ నుంచి తెలంగాణకి చేరుకో చేరుకోకుండా ఉండిద్ది. దాని ద్వారా ఎక్కువ బీర్లలో షార్టేజ్ అయితే రాబోతుంది. ఎస్పెషల్లీ Kingfisher బీర్లు, హెనికెన్ బీర్లు తెలంగాణలో ఫుల్ షార్టేజ్ అయితే రాబోతుందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది.